Hello everyone, Srihaan and Hanshith. ఇది ఏం టెంపుల్ మీకు తెలుసా? ఇదైతే కొత్తకొండ నాన్న. ఇక్కడ శ్రీ వీరభద్రస్వామి దేవుడు ఉంటాడు. ఈ జాతరకైతే నేనైతే చిన్నప్పటి నుంచి పోయేదాన్ని తెలుసా. తాతయ్యనైతే నన్నైతే ప్రతి ఇయర్ ఈ జాతరకైతే తీసుకుపోయేటోడు. ఈ జాతరలో ఏమేమి దేవుళ్ళు ఉంటాయంటే శివుడు కనిపిస్తాడు కదా, శివుడు ఉంటాడు. మళ్ళీ ఇక తనే వీరభద్రస్వామి తను. ఇంకా పక్కన ఒక అమ్మవారి టెంపుల్ ఉంటుంది. మూడైతే ఉంటాయి. ఇక్కడ ఈ మూడు దేవతలకు ఎదురుగా మూడు గజస్తంభాలు ఉంటాయి. పెద్దగా ఉంటాయి. స్టార్టింగ్ కనిపించినాయి చూసినావా, అవే గజస్తంభాలు. ఇక్కడైతే మూడు గజస్తంభాలు ఉంటాయి. అంటే మన స్టేట్ అంటే మన తెలంగాణ స్టేట్లో అసలు ఎక్కడ మూడు గజస్తంభాలు ఉండవు. ఈ ఒక్క దేవాలయంలో మాత్రమే మూడు గజస్తంభాలు ఉంటాయి. ఏ దేవాలయంలో కూడా ఒకటే గజస్తంభం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఇంకా గుమ్మడికాయలు తెలుసు కదా, గుమ్మడికాయ కూడా తీసుకెళ్తారు. అంటే భక్తులు ఉన్నారు కదా, దేవుని మొక్కడానికి వచ్చిన వాళ్ళందరూ గుమ్మడికాయ కూడా తీసుకుపోయి ఆ గుళ్ళో అప్పచెప్తారు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి కూర మీసాలు. ఆ దేవునికి ఎంత పెద్ద పెద్ద మీసాలు ఉన్నాయో అట్లనే కూర మీసాలు బయట దొరుకుతాయి.
చెప్పవా?
ఇదా చెప్తా, కూర మీసాలు బయట అమ్ముతారు. ఆ కూర మీసాలని కూడా తీసుకుపోయి దేవుడికి వేస్తారు. కూర మీసాలు ఎందుకు వేస్తారంటే వాళ్ళు ఏదైనా కోరిక కోరుకున్నారనుకో, ఆ కోరిక నెరవేర్చడం కోసమని కూర మీసాలు వేస్తారు. నెక్స్ట్ గుమ్మడికాయ ఎందుకు వేస్తారంటే ఆరోగ్యంగా ఉండడం కోసమని మొక్కుకుంటూ గుమ్మడికాయ వేస్తారు.
మమ్మీ మమ్మీ
నెక్స్ట్ అగో ఇవే కదా నేను చెప్పిన మూడు గజస్తంభాలు. తమ్ముడు మంచిగా మనం అయితే మంచిగా గజస్తంభాల మీద కుంకుమ వేసి మొక్కినాం కదా. తర్వాత ఇక్కడ పక్కన చూసినాము అంబాలు కూడా ఉన్నాయి. వాటిని కోడె అంటారు. అంటే ఇక్కడ కోడని కూడా కడతారు. టికెట్ ఉంటుంది నాన్న, ఆ టికెట్ తీసుకొని హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఆ టికెట్ తీసుకుంటే మనకి ఒక అంబని ఇస్తారు, అంటే ఒక కోడని ఇస్తారు. దాన్ని పట్టుకొని మనం గుడి చుట్టూ ఒకటేసారి గుడి చుట్టూ తిరగాలి. గుడి చుట్టూ గుడి చుట్టూ తిరిగి అక్కడ పెట్టాలి మళ్ళీ. అంటే దాన్ని కోడని కట్టడం అంటారు. సేమ్ ఇట్లనే వేములవాడ టెంపుల్ కూడా ఉంటుంది. వేములవాడ టెంపుల్లో కూడా కోడని కడతారు, సరేనా. ఈ టెంపుల్ ఏంటంటే కళ్యాణం, దేవుని కళ్యాణంతో స్టార్ట్ అయ్యి అగ్నిగుండ ఏదిదా ఆ దేవుని ముందు ఇక్కడ నంది ఉంది చూసినావా, అందులోకి వెళ్ళి అలా చూస్తే దేవుడు ఎదురుంగా కనిపిస్తాడు కదా.
చెప్పవా?
నువ్వును నాన్న చూపిస్తాడు కదా మీతోటి, అట్లా చూస్తే దేవుడు కనిపిస్తాడు. మంచిగా చాలాసేపు ఆడుకున్నారు కదా నాన్న మీరు గుళ్ళో. అసలు ఎక్కువ ఎవ్వరూ లేరు, ఒక మనమే ఉన్నాం కదా. అంటే మనం సంక్రాంతి అప్పుడైతే చాలామంది ఉండేటోళ్ళు. మనం లాస్ట్ ఇయర్ తాతయ్య వాళ్ళతో వెళ్ళినాం కదా, కానీ ఈసారి మనకి వీలు కాలేదు కాబట్టి మనమే పోయినాం కదా. నెక్స్ట్ ఇక్కడ కోడలు చూసినామా, అవి కూడా కడతారు. ఇక మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఏం కొనుక్కున్నాం మనం? బొమ్మలు కొనుక్కున్నాం. ఇంకా నువ్వేం బొమ్మ కొనుక్కున్నావు హన్షిత్? నువ్వు జేసీబీ కొనుక్కున్నావా? నువ్వేం కొనుక్కున్నావే? ట్రాక్టర్ కొనుక్కున్నావు. మళ్ళీ తినడానికి ఏం కొనుక్కున్నాం మనం ఇంకా?
తినడానికి? జిల్ స్వీట్ కొనుక్కున్నాం, జిలేబీ తీసుకున్నాం కదా.
ఫీటు
ఇక మా నానమ్మ కోసం అని చెప్పి మేమైతే జిలేబీ తీసుకున్నాం. ఎందుకంటే మా నానమ్మకి జిలేబీ అంటే బాగా ఇష్టం కదా, అంటే జిలేబీ అయితే తీసుకున్నాం. జిలేబీ తీసుకొని మనం ఎక్కడికి వెళ్ళినాం దర్శనం చేసుకొని?
ఆ ఇంటికి, హోటల్కి.
ఎవరింటికి వెళ్ళినాం? మనం దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే కాట్రపల్లికి వెళ్ళినాం. ఎందుకంటే మనం సంక్రాంతి పండుగకి కాట్రపల్లికి వెళ్ళలేదు కదా, అందుకే అమ్మమ్మ ఫోన్ చేసి నీకు ఇంకొక విషయం చెప్పాను Srihaan, ఇవి ఇట్లా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ చిలుకలు ఇట్లున్నాయి చూసినావా, వైట్ కలర్లా, పింక్ కలర్, ఎల్లో కలరు. అవైతే మేము చిన్నప్పుడు జాతరలకు పోగానే అసలు మేము ఏమి స్వీట్స్ కొనియమని పేరు తెలుసా తాతయ్యని. ఇక్కడ కనబడుతున్న చిలుకలే కొనిచ్చేటోడు తాతయ్య మాకు కూడా. చిలుకలు కొనిస్తే అవి మంచిగా తినుకుంటూ జాతర అంతా తిరుక్కుంటూ చూసేటోళ్ళం. ఇప్పుడైతే మంచిగా బాదుషలు, జిలేబీలు అన్నీ తీసుకుంటున్నాం. అసలు అప్పుడు కొనే ఇగో ఇవే చిలుకలు.
జిలేబీ
ఇవి తింటే నాలుక రెడ్గా అవుతుండే.
చికెన్
ఇక నాలుక రెడ్గా అయిందని ఇట్లా చూసుకుంటూ సంబరపడే వాళ్ళం మేమైతే తెలుసా. మేము జాతరకి ఎట్లా పోయేటోళ్ళం, తాతయ్యకి బండి లేదు కదా, మరి మేము ఎట్లా పోయేటోళ్ళం?
రాసుకుంటా, షాతీ రాసుకుంటా, షాతీ రాసుకుంటా
కాదు కాదు మేము ఎడ్ల బండిలో పోయేటోళ్ళం తెలుసా. అప్పుడు తాతయ్యకి ఎడ్లుండే.
బండి మీద.
అవును, ఎడ్ల బండి. మళ్ళీ అప్పుడు తాతయ్యకి ఎడ్లుండే కదా, ఎడ్ల బండి కట్టుకొని పోయేటోళ్ళం.
బండి కొట్ట ఇక బండి పెట్రోల్ పోసింది కదా, అందుకే
బండి పెట్రోల్ బండి కాదు నాన్న, తాతయ్యకి బండి లేదు కదా, మేము ఎడ్ల బండిలే మంచిగా పోయే పోయేటోళ్ళం.
మనం బొమ్మలు కొంటున్నాం.
బొమ్మలు కొనుక్కున్నాం కదా ఇక్కడే, ఎడ్ల బండిలో వచ్చేటోళ్ళం. ఇక్కడ చూసినావా పెద్దది ఉంది.
పెద్దమ్ముంది.
నెక్స్ట్ వచ్చిన తర్వాత నెక్స్ట్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. షేర్ చేయాలి, లైక్ చేయండి, బెల్ కొట్టాలి, అన్ని లక్షలు చేయండి సరేనా?